మా వాడొకడు నా స్నేహితుడు, చిన్ననాటి స్నేహితుడు. సరే వచ్చాడు, మా ఇంట్లో చాలా కష్టంగా ఉందమ్మా, కొంచెం డబ్బులు ఇమ్మా, ఈ మంత్ ఎండ్కి ఇచ్చేస్తామ్మా అన్నాడు. సరే మనోడు చిన్నప్పుడు స్నేహితుడు, ఎప్పుడో వాడిని చిన్నప్పుడు ఒరే బాగుండ్రా అని చెయ్యి ఊపినాము. సరే ఇప్పుడు అడుగుతా అన్నాడు, వాడిని ఎట్ట కాదనేది, సరే ఇద్దాంలే అని వాడికి డబ్బులు ఇచ్చినాను. సరే మంత్ ఎండ్ వచ్చింది, ఏరా మంత్ ఎండ్ వచ్చిందిరా అన్న. రే మంత్ ఎండ్ వచ్చింది మా, కానీ ఏం చేసేది, మంత్ బిగినింగ్ కానీ జీతం రాదు, జీతం వచ్చి నాకు ఇచ్చేస్తా అన్నాడు. సరే మంత్ బిగినింగ్ వచ్చింది, మంత్ బిగినింగ్ వచ్చిందిరా డబ్బేదిరా అన్నాను. అమ్మా మంత్ ఎండ్కి ఇచ్చేస్తా అన్నాడు. మంత్ ఎండ్లు ఎన్నో వచ్చిపోతున్నాయి, మంత్ బిగినింగ్లు ఎన్నో వచ్చిపోతున్నాయి, కానీ వాడి దగ్గర నుంచి డబ్బే రావట్లే. సరే ఈసారి గట్టిగా అడగాల్సిందే అనుకున్నా. రే నువ్వేమో నా చిన్నప్పుడు స్నేహితుడివి, నువ్వు అడిగినావు నేను కాదనలేను. మన ఇద్దరం చిన్నప్పుడు గిల్లి కజ్జాలు ఆడుకున్నాం, గోళీలు ఆడుకున్నాం, కబడ్డీ ఆడుకున్నాం. ఆ రోజు నువ్వు అడిగినావు కదా నేను ఇచ్చినాను. ఇప్పుడేమో నువ్వేమో మంత్ ఎండ్ అంటావు, మంత్ బిగినింగ్ అంటావు, ఎప్పుడు రా ఇస్తావు అని అడిగిన. వాడు అంటాడు, మా నువ్వేంది మా అంత కష్టంగా అడుగుతావు, నా దగ్గర డబ్బు ఉంటే ఈయన మా ఇంట్లో ఏమన్నా పెరట్లో చెట్లకి ఏమన్నా డబ్బు కాస్తా ఉందా అన్నాడు. అంటే వీళ్ళ ఇంట్లో పెరట్లో ఉండే చెట్టుకు డబ్బులు కాస్తాయన్నమాట అనుకున్నా. చూడండి మీరు కూడా చూడండి, మీ ఇండ్లల్లో కూడా మీ ఇంటి వెనకాల ఏమన్నా చెట్లు ఉన్నాయేమో, చెట్లకు డబ్బు కాస్తుందేమో. ఓహో వీడు బ్యాంక్ అకౌంట్కి చెట్టుకి కనెక్షన్ ఉందన్నమాట అనుకున్నా. అనుకుని ఒరే నీ చెట్టుకు కాసే డబ్బు పచ్చ నోటా లేదా బంగారు నోటా అని అడిగిన. ఏమ్రా అదేమన్నా దేవేంద్రుడి దగ్గర కల్పవృక్షమా నీ చెట్టు ఏమన్నా, చెట్టుకు బంగారు కాస్తా ఉందా డబ్బు కాస్తా ఉందా, అదేదో చెప్పురా, బాగా చెప్పు, ఆ చెట్టు ఎక్కడుందో అడ్రస్ చెప్పురా, నాకు గూగుల్ మ్యాప్లో పెట్టి నేను పోయి ఆ చెట్టు దగ్గర పోయి ఒక కొమ్మ నరుక్కొచ్చి మా ఇంట్లో నాటుకుంటా, అప్పుడు నాకు కూడా చెట్టుకు డబ్బులు కాస్తాయి కదా అన్న. మా ఏంది మా నువ్వు తమాషా చేస్తావా, నా దగ్గర డబ్బుంటే ఇచ్చేస్తా కదమ్మా అన్నాడు. ఆ రోజు నుంచి వాడు ఆ పక్క కనిపిస్తూ ఉంటే మళ్ళీ ఎక్కడ నన్ను డబ్బు అడుగుతాడని ఈ పక్క పారిపోతాండ. ఎందుకంటే ఒకసారి అప్పిచ్చినామనుకో, అప్పిచ్చినోడు మళ్ళీ ఎక్కడ అప్పు అడుగుతాడని మనమే పక్క వీధిలో పారిపోవాలి.